పుంగనూరులో ఘనంగా సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు పుంగనూరు ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఘనంగా నిర్వహించారు. టీడీపీ నాయకులు, అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను నిర్వహించారు. పుంగనూరు టీడీపీ మండల అధ్యక్షుడు మాధవరెడ్డి మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం ఒక సుదీర్ఘ గాథ అని, 4 దశాబ్దాలకు పైగా రాజకీయాల్లో కొనసాగుతూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ తనదైన ముద్ర వేశారన్నారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై బాబు, జై బాబు.
గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ పండగకి వచ్చిన మా అన్నదమ్ములకి, అక్క చెల్లెమ్మలకి, కూటమి నాయకులకి, ప్రతి ఒక్కరికి నమస్కారం. తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఆ రోజు ఎన్టీ రామారావు గారి నుంచి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి వరకు ఒకే పందాలో, ఒకే లైన్ మీద కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒకే లైన్ పైన ప్రయాణిస్తూ పార్టీని ఒక క్రమశిక్షణలో తీసుకుని పోతున్న వ్యక్తి ఎవరన్నా అంటే నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి గడిచిన 5 సంవత్సరాల్లో అధికారం కోల్పోయే నాటికి ఆ 5 సంవత్సరాలు ఎంత నరకం అనుభవించినారంటే తెలుగుదేశం కార్యకర్తలే కాదు, సామాన్య ప్రజలైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, ఇక్కడ చిల్లరంగిలు పెట్టుకున్న వ్యక్తులైతేనేమి, ప్రతి ఒక్క ఉద్యోగస్తులు చాలా ఇబ్బంది పడినారు. ఆ ప్రతిఫలమే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు రావడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ కాన్సెప్ట్ మీద ఉన్నారో ఈ రోజు కానీ అదే లైన్ లో వస్తున్నాడు. ఆ రోజు ఒకే రాష్ట్రం ఒక రాజధాని అని చెప్పినాడు. ఈ రోజు కానీ అదే స్టాండ్ మీద మన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు ప్రయాణిస్తుంటే, ఆ రోజు వీళ్ళు వైసీపీకి సంబంధించిన వాళ్ళు 3 రాజధానులు అన్నారు, పూర్తి మద్యపాన నిషేధం అన్నారు, అన్ని గాలికి వదిలేసినారు. ఈ రోజు ఒకసారి రివైండ్ చేసుకొని 3 రాజధానులు దాని మీద ప్రచారానికి ఊర్ల మీదకి వస్తే ఒకసారి చాలా బాగుంటుందని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినాడు? ఒక రాష్ట్రం ఒక రాజధాని చెప్పినాడు. ఈ రోజు కానీ మేము ఒకే రాజధాని, ఒక రాష్ట్రం, ఒక రాజధాని పైన ఉన్నాం. మీరు వైసీపీ నాయకులు 3 రాజధానులు అన్నారు. ఈ రోజు ఆ రోజు మేము మా నాయకుడు దేశమంతా రాష్ట్రమంతా తిరిగినారు, ఒకే రాష్ట్రం ఒక రాజధాని అని. మీరు 3 రాజధానులు అన్నారు. ఈ రోజు రాష్ట్రమంతా తిరగండి, ఏదన్నా ఒకటి మీరు ఇచ్చిన వాగ్దానాల్లో ఒకటి నిరూపించండి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఈ వైసీపీ పార్టీకి ఉన్న తేడా ఏమనేది అర్థమవుతుంది అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కూటమి నాయకులకి, మా నాయకులకి అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేదానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరీమణులైనటువంటి కూటమి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారములు. ఇప్పుడే కూడా మన సోదరులందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పడం జరిగింది. నవ యువకుడు, మేధావి, ఆ రోజు IT రంగాన్ని అభివృద్ధి చేసినాడు కాబట్టి మన పిల్లలందరూ కూడా ఇప్పుడు హైదరాబాద్ లో అయితే దేశ విదేశాల్లో కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ మన కుటుంబాలను ముందుకు తీసుకుపోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ ని రాజధాని రాష్ట్రంగా ఏళ్ళటువంటి వాళ్ళు ఉండారు. కానీ ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి పథంలోనే నడిపించాలా, అటు క్రమంలోనే కాక అభివృద్ధి పథంలో కూడా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో అటు రాజధాని నిర్మాణానికైతే ఏమి, ఇటు మహిళా అభివృద్ధికి అయితే ఏమి, ఇటు పేదల బడుగు వర్గాలకు అహర్నిశలు పాటుపడుతున్న మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకటేశ్వరుడు నూరేళ్ళ ఆయుష్ ప్రసాదించి ఇంకా కూడా 25 ఏళ్ళు మనకు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ ఉండాలని అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
75వ జన్మదిన సందర్భంగా శ్రీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు పుంగనూరు నియోజకవర్గంలో కూటమి నాయకులైతేనేమి, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, మహిళా సంఘాలు అందరూ కన్నుల విన్నులుగా ఒక పండగగా చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ ఏడుకొండల ఆయన ఆశీస్సులతో ఆయనకి ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని, మనలాంటి వాళ్ళకి అండగా ఆయన నిలవాలని కోరుకుంటూ ఈ రోజు కోలాట్లయితేనేమి, ఆ మహిళా సంఘాలు డ్యాన్సులు అయితే ఏమి, పుంగనూరు నియోజకవర్గంలో ఈ రోజు ఎప్పుడూ లేనంత ఆనందంగా జనాలు రోడ్డు పైకి వచ్చి పండగ జరుపుకునేందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ చంద్రబాబు నాయుడు గారికి, సీఎం సార్ గారికి పుంగనూరు నియోజకవర్గం తరపున నుండి, కార్యకర్తల తరపున నుండి, మన తరపున నుండి, అందరి తరపున నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మన కార్యకర్తలకు, మన నాయకులకు అందరికీ ధన్యవాదాలు.
పుంగనూరు ఏరియా హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేసిన టిడిపి నాయకుడు మధుసూదన్ రాయల్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం సందర్భంగా టిడిపి నాయకుడు మధుసూదన్ రాయల్ ఆధ్వర్యంలో ఏరియా హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేశారు. ముడ్డప్ప సర్కిల్ నందు కేక్ కట్ చేసి చంద్రబాబు నాయుడుగారి జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
हाँ, उन्हें लेगा, उन्हें लेगा। हाँ, देख सही तो भैया। हाँ, రైట్. हाँ, काड़े ना कांदा हटी हट।
Happy birthday Chandrababu అన్న నాయకత్వం! హ్యాపీ బర్త్డే చంద్రబాబు అన్న నాయకత్వం! హ్యాపీ బర్త్డే చంద్రబాబు అన్న నాయకత్వం! జై బాబు! హ్యాపీ బర్త్డే చంద్రబాబు అన్న నాయకత్వం!
అంతా ఆయనకే పెడతాను.
అందరూ ఆయనకే పెట్టుకునే. అనిల్ పక్కలో ఉన్నాడు చూడు, అనే ఉన్నాడు చూడు అనిల్. అనిల్ ఇదేనా ఉన్నాడు అనిల్.
మోహనన్న. మోహనన్న మరలా పెట్టి పూసే పూసే ఎట్లే మొగానికి కానీ.
రాజధాని నిర్మాణం చేపట్టి, అప్పటి తాత్కాలిక భవనాలు చేపట్టి పరిపాలన సాగిస్తూ, మరియు సంక్షేమానికి వస్తే పింఛన్లు గతంలో 200 రూపాయలు వచ్చే పింఛన్లని ఇప్పుడు 4000 వరకు కూడా ఇస్తున్న ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఆయన ఒక రైతు కుటుంబంలో రైతు కుటుంబంలో పుట్టి రైతు యొక్క సమస్యలు తెలుసుకున్న నాయకుడు కాబట్టి గతంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, వ్యవసాయ పరికరాలన్నీ కూడా సబ్సిడీ రూపంలో ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక స్కీమ్ పెట్టి స్కిల్ డెవలప్మెంట్ కింద వృత్తి నైపుణ్యాభివృద్ధి శిక్షణ కింద వాళ్లకు ప్లేస్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగ వృత్తి కూడా ఇవ్వడం జరిగింది. మరి మహిళలకు చూసుకున్నట్లయితే మహిళలు వంటింటికే పరిమితం కాకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళకి డ్వాక్రా గ్రూపులు అనే ఒక ప్రాజెక్టు నిర్మించి డ్వాక్రా గ్రూపుల వల్ల ఈరోజు మహిళలు, మన ఆంధ్ర మహిళలు దేశానికి ఒక శక్తిగా ఎదిగిన దాఖలాలు అయితే చూసాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి అభివృద్ధి సంక్షేమం అంటే రెండు రెండు కళ్ళు. ఈరోజు పోలవరం ప్రాజెక్టు అది మన ఆంధ్రప్రదేశ్ జీవనాడి. ఆ ప్రాజెక్టు పనులు కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. కావున ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ మనం ఆయన బాటలో నడవాలని కోరుకుంటూ ఈ సమావేశానికి విచ్చేసిన తెలుగు తమ్ముళ్ళకంతా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
నేటితో ముగిసిన అగ్నిమాపక వారోత్సవాలు. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ఆఖరి రోజు స్టేషన్ ఫైర్ ఆఫీసర్ సుబ్బరాజు ఆధ్వర్యంలో భగత్ సింగ్ కాలనీలోని ప్రజలకు అగ్ని ప్రమాదాలపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక సిబ్బంది పాల్గొన్నారు.
మా డిపార్ట్మెంట్కి చాలా ఉపయోగపడుతున్నారు. దాంతోపాటు ఇచ్చే మేము మెసేజ్లు కూడా మీరు స్వీకరించి మీకు కావచ్చు, మీ బంధువర్గం కావచ్చు, ఆ సమాచారాన్ని వాళ్ళు కూడా షేర్ చేసుకుని ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు ఏ విధంగా మనం ఎస్కేప్ కావాలి అనే ఒక కాన్సెప్ట్ పైన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో మనము ప్రాణాలను కాపాడేదానికి, కాపాడుకునేదానికి రెండింటికి కూడా మనం సంసిద్ధంగా ఉండే విధంగా తయారు కావాలి. అదేవిధంగా ఏదైనా సహాయం కావాల్సినప్పుడు రక్షణ కావచ్చు. రక్షణకు అయినప్పుడు మనం ఎవరికి ఫోన్ చేయాలి? పోలీస్ స్టేషన్కి. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎవరికి ఫోన్ చేయాలి? ఫైర్ స్టేషన్కి. ఏదైనా గాయాలు, రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం ఎవరు చేయాలి? అంబులెన్స్కి చేయాలి. 108 తెలుసు కదా. వీటికన్నిటికి కూడా మనం ఇవన్నీ కూడా అత్యవసర శాఖలు అంటారు, అంటే ఎమర్జెన్సీ సర్వీసెస్ అంటారు. వీటిని మనం ఉపయోగించుకునేదానికి ఏ విధంగా ఎవరికి ఫోన్ చేయాలనేది ఖచ్చితంగా ఇంతకుముందు మీకు పాంప్లెట్స్ కూడా ఇచ్చాము. ఆ పాంప్లెట్స్లో అన్ని నంబర్లు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీ సెల్ ఫోన్లో ఫీడ్ చేసుకుని ఏదైనా మీకు కావచ్చు, మీ పక్కన ఉండే నైబర్స్ కావచ్చు, ఏదైనా ప్రమాదాలు జరిగిన.